సమాజంలో అధర్మం ఎక్కడ జరుగుతుందో అక్కడ ధర్మాన్ని నిలబెట్టనికే బజరంగ్ దళ్ కార్యకర్తలు ఏ సమయమైనా ధర్మ పోరాటం చేయడానికే సిద్ధం కావాలని బజరంగ్ దళ్ రాష్ట్ర సహా సంయోజక్ వెంకటేష్ కోరారు. అయోధ్య రామమందిర నిర్మాణం కోసమే జరిగిన కరసేవలో అనేక మంది యువకులు ప్రాణాలర్పించిన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ రోజు హుతాత్మా దివాస్ సందర్భంగా రక్తదాన శిబిరాన్ని పాలమూరు జిల్లా శాఖ వారు ఏర్పాటు చేశారు. స్థానిక రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఈ రోజు జరిగిన రక్తదాన శిబిరంలో బజరంగ్దళ్ రాష్ట్ర సహా సంయోజకు వెంకట ముఖ్య అతిథిగా పాల్గొని బజరంగ్దళ్ కార్యకర్తలకు అనేక విషయాలపై మార్గదర్శనం చేశారు. ముఖ్యంగా ప్రాణాలకు తెగించి గోవులను కాపాడుతున్నటువంటి బజరంగ్దళ్ కార్యకర్తలు అనేక మంది సేవలు చేస్తున్నారని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వెంటనే ఆదుకోవడానికి రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ సేవలందిస్తున్న కార్యకర్తలు బజరంగ్దళ్ కార్యకర్తలు. అందుకోసమే బజరంగ్దళ్ కార్యకర్తలు నిరంతరం కార్యకర్తలను ప్రేరేపించడానికి ప్రతి దేవాలయానికి కేంద్రంగా చేసుకుని హనుమాన్ చాలీసా పారాయణంలో నిర్వహించాలని, దీని ద్వారా సంస్థకు కార్యకర్తలు దొరుకుతారు. అలాగే మాలోపాసన కేంద్రాలు కూడా నిర్వహించాలన్నారు.
कुंचित केश हाथ वज्र और ध्वजा विराजै, कांधे मोज जनेऊ साजै, शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर, प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे, लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई, शास्त्र वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै, सनकादिक ब्रह्मादि मुनीश, नारद शारद सहित अधीश, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते, तुम उपकार सुग्रीवै कीन्हा, राम मिलाय राजपद दीन्हा, तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना, युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु, प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज चराई, दुर्गम काज जगत के जेते, सुगमानुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु।